అన్న ఇప్పుడే చూసిన వ్యూహం అంట ఏమన్నా తీసిన నార్జీవ్ అన్న నువ్వు తోపే, ఇక నువ్వు చెప్పలేవు, ఇంకా నువ్వు మామూలు తోపు కాదు, కత్తి తురుము ఏదైనా నువ్వే అనమాట. చాలా బాగుంది అసలు ఆ మేకింగ్ ఏంది, ఆ డైరెక్షన్ ఏంది, అల్టిమేట్. ఇంకా నువ్వు పాటలు పాడినావన్నా అల్టిమేట్ గా పాడినావు. ఒక్కొక్క పాట వింటుంటే థియేటర్లో మామూలుగా హైలైట్. నిజంగా డైరెక్షన్ తో పాటు సాంగ్ అయితే నాకు చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసిన, సూపర్ గా ఉంది సినిమా. నిజంగా జగనన్న తోపన్న, జగనన్న గురించి తీయాలంటే సినిమా ఆర్జీవి గారు అని మరోసారి నిరూపించారు. చాలా బాగుంది అసలు. నిజంగా వ్యూహం అనే ఒక మూవీ రియాలిటీగా ఇంత క్లియర్ గా తీయాలంటే నిజంగా ఆర్జీవి గారు అనమాట. చాలా బాగుంది సినిమా అయితే. నాకైతే జగనన్న మాట ఇచ్చినట్టే తప్పుడు, మాట అంటేనే జగనన్న, జగనన్న అంటేనే మాట అనమాట. అలాంటి వ్యక్తి అన్నమాట. జీవిత చరిత్ర సీఎం అయినట్టు మామూలు విషయం కాదు. ఎలా కష్టపడ్డాడు, ప్రజల కోసం ఎంత తపపడ్డాడు అనేది హైలైట్ అసలు. నిజంగా సీఎం కంటే జగనన్న ఎక్కుకుంటూ వచ్చిన మెట్లే హైలైట్ అన్నమాట. ప్రతి కష్టాన్ని కూడా తను ఇష్టంగా భావించి ఒక లెవెల్లో వెళ్ళిపోయాడు. సీఎం అయినాక తర్వాత ప్రజల కోసం ఎంత చేస్తున్నాడు అనేది నవరత్న పథకాలని కానీ ఇలా పథకాలు పెట్టుకుంటూ పోతే అన్న ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అనేది ప్రతి ఇంటికి అందింది. అది జగనన్న అనమాట. నిజంగా ఏదేమైనా జగనన్న తోపన్న సినిమా అయితే చాలా బాగుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ కానీ పప్పుగా పప్పు అని చెప్తున్నా, నిజంగా చెప్తున్నా ఎవరి క్యారెక్టర్ కూడా కింద అంటే ఇంత కూడా కించ కించపడకుండా పప్పు గారు అని మళ్ళీ ఇల్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. అదొక్కటి తప్ప సినిమా మొత్తం ఓవరాల్ గా సూపర్ గా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ కానీ చిరంజీవి గారి క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ సూపర్, ఆల్వేస్ సూపర్. అంటే ఈ సినిమాకి సంబంధించి అయితే నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయకండి, ఎందుకంటే సినిమా చాలా బాగుంది. It's super movie, నాకైతే బాగా నచ్చింది. ఒకటే భయ్యా, సినిమాను మాత్రం సినిమా లెక్కనే చూడండి. నిజంగా చెప్తున్నా, సినిమాని సినిమా లెక్క చూస్తే ఏ ప్రాబ్లం ఉండదు. కావాలని ట్రోల్ చేసి ఆ నెగ్లెక్ట్ చేసి మాట్లాడితే మాత్రం బాగోదు. ఒకటే చెప్తున్నా భయ్యా, సినిమా సినిమా లాగా చూడండి. అలాగే డైరెక్షన్ చాలా బాగుంది, ఆ బేజం కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ పర్ఫెక్ట్ గా ఉంది సినిమా అయితే సూపర్ అన్న, నాకు బాగా నచ్చింది.
ఇప్పుడే వ్యూహం చూసినా చాలా బాగుంది. అసలు ఒక ఒక రేంజ్ ఉంది మూవీ అయితే. నాకు ఆర్జీవి గారైనా తీసింది మూవీ అని చెప్పేసి అనిపించింది. లోపట ఈలలు గోలలు, అసలు ఒక పెద్ద సినిమా, ఒక పెద్ద సినిమా పెద్ద హీరో సినిమా వస్తే ఎట్లుంటుందో అట్లున్నది గోల. ప్రతి ఒక్క సీన్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఒక మన జగన్ గారి మీద వ్యూహం అనేది తీసిరు. కాకపోతే మొత్తం జగన్ గారి మీద పాజిటివ్ ఉంటుంది అనుకున్నా, కానీ కాకపోతే ఆయన ఎంత కష్టపడ్డాడు, జైలుకి పదహారు నెలలు శిక్ష పడ్డా కూడా బయటికి వచ్చి ఒక సీఎం అవడం చాలా గ్రేట్. నాకైతే చాలా నచ్చింది. మళ్ళీ ఇంకోటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సరే, మన ఆర్జీవి గారి డైరెక్షన్ అయినా సరే, మళ్ళీ సాంగ్స్. మళ్ళీ ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆర్జీవి గారు ఈ మూవీలో నవ్విస్తారు అన్న.
సినిమాలో కామెడీ ట్రాక్స్ ఉంటాయి కొన్ని. నేను బేసికల్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పెద్ద ఫ్యాన్ ని. కాకపోతే ఈ మూవీలో చూస్తే నాకు ఫుల్ కామెడీ ట్రాక్స్ అయితే చాలా నచ్చినాయి. మీరు వస్తే ఈ సినిమా చూస్తే ఒక ఎమోషనల్ గా ఫీల్ అవుతారు, ఒక ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు, ఈలలు వేస్తారు అన్న. సినిమా మాత్రం చాలా బాగుంది. సినిమా సినిమా లాగానే చూడండి, మంచి ఎంటర్టైన్మెంట్. ఫ్యామిలీ అందరూ వచ్చి చూడదాకా సినిమా మంచి ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీ థియేటర్ లో వ్యూహం సినిమా కంపల్సరీ వాచ్.
ఆర్జీ గట్టిగా రా.
ఇప్పుడే వ్యూహం సినిమా చూసినా అన్న. అన్నా ఇప్పుడే వ్యూహం సినిమా చూసినా అన్న. సినిమా చూసిన తర్వాత అసలు నేను అంటే షాక్ అయిపోయినా అన్న. అసలు ఏంది నాకు స్టోరీ తెలియదు అన్న. నేను నా తెలంగాణ కాబట్టి నేను ముందు నుంచి పవన్ కళ్యాణ్ గారిని కూడా అడ్మైర్ చేస్తా. కానీ మూవీ చూసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఇంత లైక్ కుతంత్రాలు అవన్నీ వ్యూహాలు పన్నినా కూడా ఇట్లా వెళ్ళిందంటే వన్ ఆఫ్ the star అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవన్నీ ఒడిదుడుకులు మొత్తం దాటుకొని వచ్చిందంటే అసలు మామూలు విషయం కాదు. ఒక్కడే అసలు ఆ రాష్ట్ర గవర్నమెంట్ మొత్తాన్ని ఇలా కూల్ చేయడం అనేది మామూలు విషయం కాదనా. అంటే ఒక మూవీని మూవీ లాగా చూడాలన్నా, అది ఇదని కాకుండా మూవీని మూవీ లాగా చూస్తే ఒక మంచి కామిక్ వేలో కానీ మనం సినిమా పరంగా చూస్తే మూవీ అయితే చాలా బాగుంది. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్పుకోవచ్చు. అంటే మన పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ బ్రదర్స్ అయిన మన చిరంజీవి గారు, వాళ్ళ నాగబాబు గారు ఎలా పుష్ చేశారో దాన్ని కూడా చాలా బాగా చూపించారు. బీజిఎం కూడా చాలా అంటే చాలా బాగుంది. మన ఆర్జీవి గారి డైరెక్షన్ ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. సినిమా మాత్రం చాలా బాగుంది. ఈ వీకెండ్ లో the best movie, ప్రతి ఒక్కరు వాచ్ చేయండి.
అన్న ఆర్జీవి తీసాడు వ్యూహం, నారా లోకేష్ దింపాడు పెద్ద గుణపం అన్న. వాడేవుడన్నా వీడేవుడన్నా నారా లోకేష్ దింపాడు పెద్ద గుణపం. అంటే మీరు ఈ సినిమా చూసారంటే ఎక్కడ కూడా మీ సినిమాలో పెద్దగా అంటే నెగిటివిటీ ఏమి ఉండవండి. మన పబ్లిక్ డొమైన్లో ఏదైనా సెటరిక్ థింగ్స్ ఉన్నాయో అవి మాత్రం ఈ సినిమాలో కనిపిస్తాయి. నారా లోకేష్ ముద్దపప్పు కానీ, నారా లోకేష్ తినే చెకోడీలు కానీ, నారా లోకేష్ తినే బత్తాకాయలు కానీ. ఓకే, అంటే మీరు సేమ్ అనుకో అనుకోవచ్చండి. అంటే మీరు వాళ్ళు ఒకవేళ పొలిటికల్ సినిమాలు చూడడానికి ఇష్టం లేకపోతే పొలిటికల్ సినిమాలు చూడడానికి ఇష్టం లేకపోతే మీరు వచ్చి ఈ సినిమాని కామెడీగా చూడొచ్చు, బాగుంటుంది. ఎందుకంటే మన మంచి నారా లోకేష్ తండ్రి తారా లోకేష్, ఇక్కడ నారా లోకేష్ కాదండి, తప్పు మాట్లాడకూడదు, మళ్ళీ పబ్లిక్ వాళ్ళు ఫీల్ అవుతారేమో. తారా లోకేష్. అలాగే మనకు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, శ్రవణ్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన అలియాస్ పవన్ కళ్యాణ్. అలాగే మనకి ఇక్కడ కిరణ్జీ ఉన్నాడు, అలియాస్ చిరంజీవి ఉన్నాడు. అలాగే మనకి ఇక్కడ ఒక కాశీ ఉన్నాడు, అలియాస్ రోసి ఉన్నాడు. అలాగే తారా ఇంద్రబాబు నాయుడు, our favourite Nara Chandrababu Naidu కూడా ఉన్నాడండి. మీరు రండి, సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి.
అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఎలా పట్టుకునేది చాలా చక్కగా నచ్చింది. ఆ సీన్ మాత్రం సూపర్ ఉంటది. జై జగన్.
అన్న, రెండు వేల పద్నాలుగులో ఏ అయితే కొన్ని రుణమాఫీ చేయమని నాయకులు చెప్పారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మనం జనాలను మోసం చేయకూడదు, జనాల్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి నవరత్నాలు తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు నూట యాభై ఒక్క సీట్లతో. ఈ కుట్రలు కుతంత్రాలు చేసే నాయకుల్ని చంద్రబాబు ఎప్పుడు కూడా వాళ్ళని అవసరం లాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాడుకుంటాడు, మళ్ళీ బీజేపీ వాళ్ళని కాలు పట్టుకుంటాడు, అవసరమైతే కాంగ్రెస్ వాళ్ళు కూడా కాలు పట్టుకునే ఉంటాడు. రేపు చూపించే శబ్దం సినిమా కూడా వాళ్ళ ముగ్గురు కాదు ఎవరినైనా కలుస్తాడనే దానికి నిరసన. సినిమా సూపర్ హిట్ అయింది, తిరిగే లేదు. జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ మరణాంతరం రెండు వేల పదకొండు నుంచి జరిగిన నిజమైన సంఘటనల ఆధారంగా ఈరోజు వ్యూహం చిత్రం చిత్రీకరించారు. ఇదే విధంగా మా వైఎస్ఆర్ అభిమానుల తరపున, రాజన్న అభిమానుల తరపున రాజన్న అభిమానుల తరపున మేము ఆర్జీవీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మనము రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ నుంచి రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో వరకు ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి రుణమాఫీ కానీ, ఇంటింటికి ఒక ఉద్యోగం కానీ, ప్రతి ఇంటికి కుళాయి నీరు కానీ, అదేవిధంగా నిరుద్యోగ భృతి అని ఇలాంటి అసాధారణ హామీలు ఇచ్చి ప్రజల్ని నట్టేటన ముంచారు. అదే.